నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి ఈరోజు, కాబట్టి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుకులకు సంబంధించినటువంటి చాలా రోజులు ఎదురు చూస్తున్నటువంటి మన ఆర్ట్ క్రాఫ్ట్కు సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. సో ఏది ఏమైనా తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే త్వరలో పోలీస్ ఉద్యోగాల భర్తీ, పన్నెండు వేల వరకు ఖాళీలు ఉండొచ్చని అంచనా. ప్రభుత్వం ఆదేశిస్తే వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు సిద్ధంగా ఉన్న అధికారులు. కాబట్టి ఏవైతే పోలీస్ సంబంధించినటువంటి, నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్కి అవసరం పోలీస్ వ్యవస్థ, కాబట్టి తప్పకుండా వాళ్ళు ఈ పోస్టులు అయితే వేస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో గతంలో వేసినటువంటి పోలీస్ నోటిఫికేషన్ కాకుండా ఈసారి కూడా పన్నెండు వేల వరకు ఖాళీలు ఉంటాయని భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే పోలీస్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా హెవీ సిలబస్ ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపేర్ కావడానికి ప్రయత్నం అయితే చేయండి. గతంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంతో అప్పుడు తెలంగాణ రాష్ట్ర నియామక మండలి పదిహేడు వేల పోస్టులు భర్తీ చేసింది. రెండు వేల ఇరవై రెండులో చేపట్టిన నియామక ప్రక్రియలో ఎంపికై శిక్షణ పూర్తి చేసుకున్న వారికి రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నియామక పత్రాలు అందజేశారు. కాబట్టి ఇప్పటి వరకు ఉద్యోగ విరమణ ఉద్యోగ విరమణ వయసు యాభై ఎనిమిది ఏళ్ల నుంచి అరవై ఒక ఏళ్లు పెంచుతూ రెండు వేల ఇరవై ఒకటిలో ఏప్రిల్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే దాదాపుగా మనకైతే పన్నెండు వేలతోటి పోలీసు ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడానికి సిద్ధంగా ఉన్నది. అదే రకంగా తెలుగు, ఆంగ్ల భాషల్లో పరీక్షలు నిర్వహించాల్సిందే గురుకుల నియామక బోర్డుకు హైకోర్టు ఆదేశం. ఏదైతే గురుకులకు సంబంధించినటువంటి గురుకుల నియామక బోర్డుకు హైకోర్టు స్పష్టం చేసింది. నోటిఫికేషన్లో పేర్కొన్న నిబంధనలకు విరుద్ధంగా నిర్ణయాలు మార్చడం సరికాదని, క్రాఫ్ట్, ఆర్ట్ టీచర్ పోస్టులు రెండు భాషల్లో పరీక్షలు నిర్వహించాలన్న సింగిల్ జడ్జ్ ఉత్తర్వులు జోక్యం చేసుకోవడానికి నిరాకరిస్తూ అప్పీళ్లను కొట్టివేసింది. గురుకుల విద్యా సంస్థల్లో పలు పోస్టుల భర్తీ నిమిత్తం రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ జారీ చేసి అదే ఏడాది ఆగస్టు ఒకటిన పరీక్షలు నిర్వహించింది. నోటిఫికేషన్లో ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్ టీచర్ పోస్టులకు ప్రశ్నాపత్రము తెలుగు మరియు ఇంగ్లీష్లో ఉంటుందని పేర్కొనగా దానికి విరుద్ధంగా కేవలం ఇంగ్లీష్లోనే పరీక్ష నిర్వహించడంతో పలువురు హైకోర్టులో పిటిషన్లు దాఖలాలు చేయడం అనేటువంటిది జరిగింది. వాటిపై సింగిల్ జడ్జ్ ఇచ్చిన ఉత్తర్వులు సవాలు చేస్తూ దాఖలైనటువంటి జస్టిస్ అభినంద్ కుమార్ గారు అదే రకంగా వీటికి సంబంధించినటువంటి హైకోర్టు ఒక తీర్పు ఇవ్వడం అనేటువంటి జరిగింది. తప్పకుండా మీరు ఆంగ్ల మరియు తెలుగు భాషల్లో పరీక్ష నిర్వహించాల్సిందే అనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరిగింది. కొంతమంది కోసము తిరిగి పరీక్ష నిర్వహిస్తే ఇప్పటికే పరీక్ష రాసిన నాలుగు వేల మూడు వందల యాభై తొమ్మిది మందిపై ప్రభావం ఉంటుందని, అంతేకాకుండా నియామకాల్లో మరింత జాప్యం జరుగుతుందని నియామక బోర్డు వాదనను తోసిపుచ్చింది. కాబట్టి మళ్ళీ నాలుగు వేల మూడు వందల యాభై తొమ్మిది మంది దీనికి ఎగ్జామ్ రాశారు కాబట్టి మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది అనేటువంటి విషయాన్ని అయితే లాయర్ గారు చెప్పారు. అయినా తప్పకుండా పెట్టాల్సింది. నోటిఫికేషన్ నిబంధనలు మార్చడానికి వీలు లేదు అనేటువంటిది తప్పకుండా మనకు హైకోర్టు చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇక పది మెమోల్లో మార్కులు, సబ్జెక్టుల గ్రేడ్లు, సిబిఎస్ఈ తరహాలోనే ధృవపత్రాలు, రెండు మూడు రోజుల్లో ఫలితాలు వెల్లడి. కాబట్టి ఫలితాల విడుదలకు తొలగిన అడ్డంకి అంటే మార్కులు వేయాలన్నా లేకుంటే జీపీ అనేటువంటిది ఉండాలన్నా అనేటువంటిది ఈ రకంగా ఉండే. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం సిబిఎస్ఈ తరహాలోనే మనకు మార్కులు అనేటువంటిది, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి గ్రేడ్లు అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ అంతర్గత మార్కులు లేవు, సిలబస్లో మార్పులు లేదు, ఇంటర్ బోర్డు ప్రతిపాదనకు విద్యాశాఖ బ్రేక్. గత నవంబర్ నుంచి కసరత్తు చేసింది. వచ్చే విద్యా సంవత్సరం నాటికి పాత సిలబస్సే ఉండడానికి అవకాశం ఉంది. దీనికి అంతటికి కారణము ఆలస్యమే అనేటువంటిది మనకు తెలుస్తూ ఉన్నది. సో ఏది ఏమైనా తప్పకుండా ఇంటర్మీడియట్ సిలబస్లో మార్పులు అనేటువంటిది చేస్తారని అనుకున్నాము, కానీ చేయడం అనేటువంటిది లేదు. అదే రకంగా ఇంటర్ బోర్డులో మనకు గణితము మరియు భౌతిక శాస్త్రంలో పదిహేను నుంచి ఇరవై శాతం సిలబస్ తగ్గుతుందని బోర్డు వర్గాలు కూడా చెప్తూ వచ్చి ఉన్నాయి. అయితే భౌతిక శాస్త్రంలో సిలబస్ తగ్గుతున్నందున ఆ మేరకు కృత్రిమ మేధా, రోబోటిక్స్ లాంటి అంశాలపై అవగాహన కల్పించేందుకు సిలబస్లో చేర్చాలనుకున్నారు. సో ఏది ఏమైనా తప్పకుండా చాలా తక్కువ సిలబస్లో మార్పు అయితే జరుగుతుంది. రాష్ట్ర రిసోర్స్ పర్సన్లకు ఇంటర్వ్యూలు పూర్తి కాబట్టి టీచర్లకు ఏదైతే ట్రైనింగ్స్ ఉంటాయన్నారో వాళ్ళకు ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ట్రైనింగ్ పూర్తి అవ్వడం అనేటువంటిది జరిగింది. పన్నెండు వేల పన్నెండు వేల పోలీసు ఉద్యోగాలు భర్తీ అనేటువంటిది. సో ఏది ఏమైనా తప్పకుండా ఇవన్నీ న్యూస్ తెలుసుకోవడానికి వీలైతే తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ప్లే స్టోర్ నుంచి మన యాప్ని మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అన్ని ఫ్రీ క్లాసెస్, ఫ్రీ పీడిఎఫ్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See you.